అందరికీ నమస్కారం. ఈ రోజైతే మరో కొత్త సంక్రాంతి నోముల వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి నోములు SVB 99 స్టోర్లో సంక్రాంతి నోములు పెట్టారు, దానికి సంబంధించిన వీడియో. ఈ సంక్రాంతి నోములు అనేది సంతోషం, సౌభాగ్యం కోసం చేసుకుంటాము. అలాంటి సంక్రాంతి నోములు మనకు నచ్చేలా, మన బడ్జెట్లో ఉండేలా, యూనిక్గా అందరికీ నచ్చేలా ఉండాలి అంటే మనం ఈ SVB 99 స్టోర్లో నోములు తీసుకుంటే కనుక మన బడ్జెట్లోనే దొరుకుతాయి.
హాయ్, హలో, నమస్తే, welcome to SVB 99 store Gowliguda. అందరికీ ఈ happy new year 2024. So ఈ ఇయర్ అనేది అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. సో ఒక మంచి కంటెంట్ తోటి వచ్చాము. సంక్రాంతి రాబోతుంది. సో సంక్రాంతి నోములు అంటే 13 13 పీసెస్ నోములు. సో మీకు అందరికి తెలిసిందే. సో మన స్టోర్లో 99 నుంచి మొదలు పెడితే 150, 200, 250, 300, 350 రేంజ్ వరకు కూడా ఉంది. సో మీకు 99 వే కావాలంటే ఇటువైపు చూడండి, ఇలా స్టీల్ ఐటెంలో, ప్లాస్టిక్ ఐటెంలో కూడా ఉన్నాయి. అండ్ 150 ఐటెం కూడా మన దగ్గర ఉన్నది, ఇలా ప్లాస్టిక్ బాక్సెస్ అని ఇలా. అండ్ ఇంకా మనకి స్టీల్ ఐటెం కావాలంటే కూడా ఇక్కడ స్టీల్ ఐటెం ఉంది. ప్రతి దాని మీద మనకి ప్రైస్ అనేది వేసి ఉంది. సో ఇక్కడ ఏదైతే వీడియోలో చెప్పామో అవే ప్రైజెస్ ఉంటాయి. సో కన్ఫ్యూజ్ కాకండి, వీడియో అనేది స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి, చూడండి. మీకు అన్ని అవసరమయ్యే వస్తువులే ఉంటాయి ఇక్కడ నోములకి. సో మేడం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు, ఏ ఏ డబ్బా, ఏ ప్లేట్ దేనికి నోముకోవాలనేది. చాలా ఎక్స్పీరియన్స్ మేడంకి. సో ఇక్కడ మీకు అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈసారి సోమవారం వస్తుంది కాబట్టి సోమవారంకి సంబంధించిన ఐటమ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఇక్కడ మీరు విజిట్ అయితే మాత్రం మీకు చాలా ఐటమ్స్ దొరుకుతాయి. అండ్ అడ్రస్ వచ్చేసి ఇది గౌలిగూడ గురుద్వారా, అంటే ఇది మనకి కోటికి దగ్గరలో ఉంటుంది. మనము రావాలనుకుంటే మెట్రోలో OMC Osmania medical college metro దిగి రావచ్చు, లేదా కోటి మెడికల్ కాలేజ్ నుంచి కూడా రావచ్చు. ఇది గురుద్వారకి డయాగ్నల్ ఆపోజిట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Thank you.
ఈ మాణిక్యాలు అయితే చాలా బాగున్నాయి, కాపర్ కోటెడ్ వచ్చాయి. ఇవి పెళ్లి నోములు అయితే తప్పకుండా మాణిక్యాలు పెడుతూ ఉంటారు కదా. అంతేకాకుండా పూజా పెట్టెల్లో కూడా ఈ మాణిక్యాలు వేస్తూ ఉంటారు. ఇది గోల్డ్ కోటెడ్ వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇవి స్టీల్ మాణిక్యాలు. ఈ మాణిక్యాలు వచ్చేసి 26 ఉన్నాయి ఇందులో ప్యాకెట్లు, అంటే 2 నోములు అనమాట. ఈ 2 నోములకు కలిపి 150 రూపాయలు. ఇలా సెట్ తీసుకున్నాం అనుకోండి, మనం మంగళారతుల ప్లేట్లు నోముకుంటాం కదా, ఆ మంగళారతుల ప్లేట్ల నోముల్లో ఇవి రెండు రెండు పెట్టుకోవచ్చు. అంతేకాకుండా విష్ణుకాంత నోములో కూడా ఇవి రెండు రెండు పెట్టుకోవచ్చు. అంటే 26 ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క ప్లేట్లో 2 పెట్టుకోవచ్చు. పూజా పెట్టెల నోములో రెండు రెండు మాణిక్యాలు కూడా వేస్తారు. అలా చాలా రకాల నోములలో ఇవి ఉపయోగపడతాయి. ఇది వచ్చేసి పంచపాళీల నోము. కొత్తగా పెళ్ళైన వారికి పెళ్లి నోము నోపిస్తారు కదా, అందులో ఈ పంచపాళీలు అయితే తప్పకుండా పెడతారు. ఇంకా నోముకోని వాళ్ళు ఉంటే పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం పెట్టి కూడా పంచపాళీల నోము నోముకోవచ్చు.
కుంకుమ డబ్బాల నోము. పెళ్ళైన కొత్తలో పెళ్లి నోము పెట్టుకునే వాళ్లకు తప్పకుండా ఈ కుంకుమ డబ్బాలు నోంపిస్తారు. అంతేకాకుండా కుంకుమ గౌరీ నోము నోచుకునే వాళ్ళు కూడా ఇది పెట్టుకుంటారు. ఓడిబియ్యాల్లో కూడా ఈ కుంకుమ డబ్బాలు పెట్టుకుంటారు. ఇలా పెద్ద సైజులో ఉండే కుంకుమ డబ్బాలు కూడా తీసుకోవచ్చు. ఇవి పౌడర్ డబ్బాల నోములో కూడా పెట్టుకోవచ్చు. అంతేకాకుండా 13 డబ్బాలో 13 13 ముత్యాలు పోసుకొని ముత్యాల డబ్బాల నోము, 13 13 పగడాలు పోసుకొని పగడాల డబ్బాల నోము కూడా నోచుకోవచ్చు. ఈ గిన్నెలతో చాలా రకాల నోములు పెట్టుకోవచ్చు. ఈ సంవత్సరం సోమవారం సంక్రాంతి వస్తుంది కాబట్టి పంచామృతాల గిన్నెల నోము పెట్టుకోవచ్చు. పసుపు కుంకుమ గిన్నెల నోము, వెన్న ముద్దల గిన్నెల నోము, మైదాకు గిన్నెల నోము, ప్రసాదం గిన్నెల నోము, కలర్స్ గిన్నెల నోము, అంతేకాకుండా అక్షంతల గిన్నెలు, తలంబ్రాల గిన్నెలు, ఇలా ఈ రకమైన గిన్నెలు తీసుకొని ఎన్నో రకాల నోములు పెట్టి నోముకోవచ్చు. ఇవి అగరబత్తి స్టాండ్లు, ఎవరికైనా కూడా ఉపయోగపడతాయి. పూజా డబ్బాలలో కూడా పెట్టొచ్చు. సంక్రాంతి సోమవారం కాబట్టి ఇందులో 13 రకాల ఒత్తులు పెట్టుకొని ఒత్తుల డబ్బాలు పెట్టుకోవచ్చు. ఇవి మసాలా డబ్బాలు. మనం పోపు గింజలు వేసుకుంటాం కదా, అన్ని పోపు గింజలు ఇందులో వేసుకుని మసాలా డబ్బాల నోము పెట్టుకోవచ్చు. ఇక ఇది వచ్చేసి జల కడవల నోము. ఇవి 13 బిందెలు తీసుకుని చక్కగా సున్నం రాసి కంకణం కట్టి బొట్లు పెట్టి ఇందులో నీళ్లు నింపి 13 బిందెలు పెట్టి 13 బిందెల పైన గౌరమ్మను పెట్టి జలకడవల నోమాని నోముకోవాలి. ఆయిల్ క్యాన్ల నోము మనం గుడికి తీసుకెళ్ళడానికి చాలా సులభంగా ఉంటుంది. ఇలాంటి క్యాన్లు పెట్టుకొని నోముకుంటే. ఈ విధంగా మూకుట్లు 13 తీసుకొని మూకుట్లో ముద్ద పసుపు నోము అని పెట్టుకొని నోముకుంటున్నారు. అంతేకాకుండా మూకుట్లో ముత్యాల నోము అని ఒక్కొక్క మూకుట్లో 13 13 ముత్యాలు వేసుకొని నోముకుంటున్నారు. అంతేకాకుండా కడాయి నోము అని కూడా పెట్టుకుంటున్నారు. మనం 9 రకాల ఐటమ్స్ చేసుకుంటాం కదా, అంటే ఓడప్పలు కానీ, చెకోడీలు కానీ, మురుకులు, యాపకాయలు, ఇలాంటివి మొత్తం 9 రకాలు చేసి ఇందులో 9 పెట్టి అలాంటివి 13 పెట్టుకొని నోముకుంటారు. ఈ స్టాండ్లు చాలామంది రేపల్లెవాడ నోములో తీసుకెళ్తుంటారు. అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటాయి. ఇక ఇవి వచ్చేసి చాలా చిన్న సైజు మినీ కిచెన్ సెట్లో ఉంటాయి కదా, అలాంటి నోములు అనమాట. ముందు ఇవే పెట్టుకొని నోముకునే వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఇవే పెట్టుకుంటున్నారు. చాలా బాగుంటున్నాయి, ఎందుకంటే పిల్లలు పెట్టుకొని ఆడుకుంటారు కదా, అందుకని క్వాలిటీ కూడా బాగుంది, వజన్ కూడా ఉన్నాయి. ఇవి గుంత పొంగనాల పీటలు, ఇంకా చాటల నోము, ఇత్తడి చాటలు, ఇలా స్టీల్ చాటలు కూడా నోములలో పెట్టి నోముకుంటున్నారు. వీటిని యాకర్తులు అంటారు కదా, మనం పూజలో వాడుకుంటూ ఉంటాము. ఇంక ఇవైతే చాలా బాగున్నాయి. ఇలాంటి బౌల్స్ తీసుకొని లడ్డూల గంపల నోములాగా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఒకటి కానీ రెండు కానీ లడ్డూలు పెట్టి 13 పెట్టుకొని లడ్డూల గంపల నోము అని పెట్టుకోవాలి. ఇవి చిన్న బకెట్లు, అమృత కలశాల నోము, హోలీ బకెట్ల నోములాగా కూడా పెట్టుకుంటారు. ఇవి మన కిచెన్లో యూజ్ అవుతాయని చెప్పేసి చాలామంది ఇలాంటి నోములు ఎక్కువగా నోముకుంటున్నారు ఈ మధ్య కాలంలో. ఇవి రెండు రకాల గ్లాసులు ఉన్నాయి, ఒకటి ప్లేన్ ఉంది, ఇంకొకటి లైన్స్ వచ్చినవి ఉన్నాయి. ఇవి కూడా 13 గ్లాసులు తీసుకొని టీ కప్పుల నోము అని చెప్పేసి ఒక్కొక్క దాంట్లో కాఫీ పౌడర్ లేదా టీ పౌడర్ వేసి షుగర్ వేసి 13 గ్లాసులు పెట్టి నోముకుంటున్నారు. ఇంకా ఇలాంటి డబ్బాలు అయితే ఎప్పటి నుండే నోములలో పెట్టి నోముకుంటారు, అందరికీ కూడా యూజ్ అవుతాయి. ఈ ప్లేట్లలో తాంబూలం ప్లేట్ల నోము, రాఖీ ప్లేట్ల నోము, వరదక్షిణ ప్లేట్ల నోములాగా పెట్టుకోవచ్చు. ఇవి దాదాపు 5 ఇంచుల వరకు కూడా ఉన్నాయి. ఇలాంటివి 3 రకాల ప్లేట్లు ఉన్నాయి.
ఇవి ఓడిబియ్యం గంపల నోములాగా పెట్టుకోవచ్చు, ఎందుకంటే గంపల్లాగా ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి. ఇక ఈ ప్లేట్లు వచ్చేసి మార్గాలి పల్లాల ప్లేట్ల నోములో పెట్టుకోవచ్చు, ఇంకా పుష్కరి నోములో కూడా పెట్టవచ్చు. ఇవి వచ్చేసి పసుపు కుంకుమ డబ్బాలు. ఒకే దాంట్లో పసుపు కుంకుమ పోసుకొని ఈ విధంగా పసుపు కుంకుమ డబ్బాల నోములాగా కూడా పెట్టుకోవచ్చు. ఇలా 150 రూపాయలలోనే ఈ విధంగా ప్లేట్లు జబ్బాలు తీసుకొని ఎన్నో రకాల నోములు పెట్టుకోవచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్నవి చూపించినవి ఇవన్నీ కూడా 150 రూపాయల నోములే. ఇవి కుంకుమ భరణీలు, ఇవి యాపిల్ షేప్లో ఉండే కుంకుమ భరణీలు. ఇవి ఇంకొక రకం కుంకుమ డబ్బాల నోము. ఇవి పొడుగ్గా ఉండే డబ్బాలు. ఇవి కిచెన్లో చాలా యూజ్ అవుతాయి, చాలా బాగుంటాయి నోముకుంటే కూడాను. ఇది అమ్మవారికి వేసే గాజుల మాల. ఇందులో అన్ని కలర్స్లో ఉండే గాజులు ఉన్నాయి, చాలా బాగుంది. ఇది కూడా 150 రూపాయలే. ఇక ఇవి వచ్చేసి గవ్వలు, లక్ష్మీ గవ్వలు అంటారు కదా, ఇందులో 108 లక్ష్మీ గవ్వలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ బుట్టల నోములు. ఇవి కూరగాయల బుట్టలుగా కానీ, పండ్ల బుట్టలుగా కానీ, పూల బుట్టలుగా కానీ ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఇవైతే చాలా బాగున్నాయి. మొలకల బుట్టల నోము కూడా పెట్టుకోవచ్చు. ఇక ఇవి వచ్చేసి పిండి జల్లెడ్ల నోము, గ్రహణాల గౌరీ నోములో కూడా ఈ జల్లెడ్లు పెట్టుకుంటారు. ఈ దువ్వెనలు వచ్చేసి 150 రూపాయలకు 13.
ఇట్లని
ఇలాంటి బౌల్స్ తీసుకొని గట్టు మీద గన్నేరు, చెర్ల చామంతుల నోములో కూడా పెట్టుకోవచ్చు.
ఇట్లా బౌల్ ఇట్లా.
అంతేకాకుండా బెల్లం ముద్దలు తీసుకొని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి బెల్లం ముద్ద పెట్టుకోవచ్చు. ఇవి పెన్నుల స్టాండ్ల నోము, ఇవైతే చాలా యూజ్ అవుతాయి. ఇక ఈ డబ్బాలు వచ్చేసి చిక్కుడుకాయ పెసర్ల నోము, చింతకాయ పెసర్ల నోము పెట్టుకోవచ్చు. ఈ ప్లేట్లలో వచ్చేసి అధిక మాసం నోములో పెట్టుకోవచ్చు.
సరే, అవి బాగుండేది.
ఇంకా ఇవి వచ్చేసి డబ్బాలు. ఇవి 13 రకాల పొడుల డబ్బాలు, 13 రకాల పచ్చళ్ళ డబ్బాల నోములో కూడా పెట్టుకోవచ్చు.
అవి
ఈ 13 రకాల పొడులు, 13 రకాల పచ్చళ్ళు, దానికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా మన ఛానల్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇక ఈ బాక్సులు అయితే చాలా బాగున్నాయి, టైట్గా ఉంటాయి. ఇంకా మనం పిల్లలకు బాక్సులు కట్టిస్తాం కదా, అందులో కూడా యూజ్ అవుతాయి.
కర్రీస్ డబ్బాలు అవి బాగున్నాయి.
ఇలాంటివి నోముకొని అందరికి ఇచ్చామంటే వాళ్ళు కూడా వాడుకుంటారు. ఇవి ఖాళీగా పెట్టుకోకుండా బిస్కెట్లు కానీ, చాక్లెట్లు కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా వేసి పెట్టి 13 పెట్టి నోముకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలకు నోము వంచన ఉంటే ఇలాంటి బాక్సులు పెట్టి నోంపేయండి, కంపాక్సులు. లేదంటే పెద్దవాళ్ళు నోముకొని పిల్లలకు కూడా ఇస్తే యూజ్ అవుతాయి కదా. ఇది నవధాన్యాల డబ్బల నోములో పెట్టుకోవచ్చు. ఇంకా సిరిధాన్యాలు దొరుకుతున్నాయి కదా, అలాంటివి 13 తీసుకొని సిరిధాన్యాల డబ్బల నోము కూడా పెట్టవచ్చు. ఇవి చపాతీ డబ్బలుగా కూడా తీసుకోవచ్చు. అంటే పిండి అవన్నీ కూడా ప్యాక్ చేసి ఈ డబ్బులలో పెట్టి చపాతీ డబ్బల నోములాగా కూడా పెట్టుకోవచ్చు. ఇవి తీసుకొని సాహిత్యం డబ్బాల నోము అని 13 రకాల వాటిలో 13 రకాల ఐటమ్స్ పోసి సాహిత్యం డబ్బాల నోము అని కూడా పెట్టుకోవచ్చు. ఇక పెంపు నోములో అయితే ఇలాంటి డబ్బాలు చాలా పనికొస్తాయి, చాలా బాగుంటాయి. పెంపు నోముకు సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లోనే ఉన్నాయండి. పప్పుల డబ్బాలుగా కూడా పెట్టుకోవచ్చు. అంటే పెసరపప్పు కానీ, శనగపప్పు, మినపప్పు ఇలాంటివన్నీ కూడా ఇందులో కొద్ది కొద్దిగా వేసి పప్పుల డబ్బాలు అని కూడా ఈ డబ్బాలు పెట్టి నోముకుంటారు. ఎందుకంటే ఖాళీ డబ్బాలు పెట్టుకోవద్దు కదా, అందుకని ఇలాంటివి పప్పుల డబ్బాలు అని పెట్టుకొని నోముకుంటారు. ఇవి వచ్చేసి ముగ్గు అచ్చులు. ఇవి పిల్లలకు పెట్టే కిడ్డీ బ్యాగ్స్. ఇవి కూడా 13 పెట్టుకొని నోముకొని పిల్లలకు ఇవ్వచ్చు, పిల్లలకు కూడా నోమిచ్చొచ్చు. ఇవి లంకె బిందెల నోములో చాలామంది పెట్టుకొని నోముకుంటున్నారు. ఇవి 13 తొట్లు తీసుకొని ఇందులో పూల చెట్లు పెట్టుకొని పూల తోట నోము అని కూడా నోముకుంటున్నారు. ఇంకా బృందావనం నోము అని తులసి చెట్లు పెట్టుకొని కూడా నోముకుంటారు. ఎందుకంటే ఇలాంటివి ఇస్తే చాలా మంచిది. నోముకొని ఇచ్చిన వాళ్లకు తీసుకున్న వాళ్ళకు కూడా మంచిదే కదా. ఇక ఇవైతే 150కి 20 ప్యాకెట్స్. మనం కల్లాపి సల్తాం కదా, అలాంటివి కలర్స్లలో వస్తున్నాయి. ఇవి చాలామంది నోములలో పెట్టి నోముకొని అందరికీ పంచుతున్నారు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు చూపించినవన్నీ కూడా 150 రూపాయల నోములేనండి. చాలా బాగున్నాయి. అంతేకాకుండా మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్న నోములు మీరు పండుగ ముందు రోజు వచ్చినా కూడా ఇదే రేట్లో దొరుకుతాయి. రేట్లు మార్చే అవకాశమే ఉండదు. మనం బేగం బజార్ వెళ్ళామంటే ఈ రోజు ఉన్న రేటు మధ్యాహ్నం ఉండదు, మధ్యాహ్నం ఉన్నది సాయంత్రానికి ఉండదు. రోజు రోజు కూడా వాళ్ళు రేట్లు మారుస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు, రేటు ఒకే విధంగా ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడు వెళ్ళి తీసుకున్న అదే రేట్లో అదే బడ్జెట్లో మనకు దొరుకుతాయి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ వీడియో చూసిన తర్వాత ఈ షాప్కి వెళ్ళి నోములు కనుక తీసుకుంటే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.